హాయ్ అండి, అందరికీ నమస్కారం. PRUDHVI RAJ GARDENకి స్వాగతం. ఇగో మా పెరట్లో పూసిన కాస్మోస్ అండి. చూసారా కాస్మోస్ ఎంత ముద్దగా ఎలా ఉన్నాయో చూడండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూడండి. పువ్వు ఎంత పెద్దగా వచ్చిందో. ఇదంతా మన కాస్మోస్ తోట అండి. ఈ విత్తనాలు సేల్ కోసమే నేను ఇదంతా పెట్టాను. చూడండి ఎంత పెద్ద తోట. ఇంకో ఇట్లా విత్తనాలు కూడా చెట్టు మీదనే రెడీ అయ్యాయండి. ఎందుకంటే ఈ విత్తనాలు మంచి సేల్ ఉన్నాయండి, అందువల్ల నేను ఇది పెట్టుకున్నాను. చూడండి, మన ఇక్కడ ఏపీ తెలంగాణ కంటే అవుట్ ఆఫ్కి ఎక్కువ పోతున్నాయి ఇవి. చూడండి ఎంత పెద్ద తోట, కాస్మోస్ తోట. చూడండి ఇక్కడి నుంచి అక్కడికల్లా ఉంది. మా స్నూపీ ఎవరో వచ్చిరని మొత్తుకుంటుందండి. ఇలానే మందార పూల గోంగూర ఇవన్నీ ఉన్నాయి. ఇవి గ్రీన్ లాంగ్ బెండ అండి మా పెరట్లో. చూడండి ఎంతెంత పొడవు కాయలు, చాలా పెద్దగా ఉంటాయి. ఇవి ముద్ర కూడా ముద్రవండి. ఇదంతా బెండ తోట, రెడ్ బెండ, గ్రీన్ బెండ. ఇదంతా తోటకూర అండి. ఈ విత్తనాలు కూడా పెరుగు తోటకూర. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. యాక్చువల్గా నేను ఇలా బెండ తోట పెట్టాను. బెండ తోట పెడితే ఇక అన్ని పెరుగు తోటకూర మొలిచినాయి. చూడండి, వైట్ నాటు బెండ, దేశవాళి బెండ, పురాతన విత్తనం. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ తోటకూర చెట్లు అండి, చూసారా తోటకూర చెట్లు. ఇవి సీడ్స్కి వదిలేశానండి. సీడ్స్ ఏంటంటే ఇగో ఇలా ఉంటాయి మనం చూడండి, నల్ల గింజలతో. ఇది సెవెన్ ఫీట్ వరకు పెరుగుద్దండి. సెవెన్ ఫీట్ వరకు పెరుగుద్ది. ఈ కాడలు కూడా మనం పులుసు పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఇగో సీడ్స్ ఇవి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు PRUDHVI RAJ GARDEN వారిని సంప్రదించండి. మా phone number nine three nine zero four two six nine zero త్రీకి హాయ్ అని పెడితే మేము సీడ్స్ లిస్ట్ పెడతామండి. ఇప్పుడు మన దగ్గర గ్రీన్ బెండకాయలు అండి, గ్రీన్ లాంగ్ బెండ. చూసారా ఎంత పొడుగుందో బెండకాయలు. ఈ బెండకాయలు చూడండి చాలా పొడుగున్నాయి. నాటు విత్తనాలు. ఈ విత్తనాలు వచ్చేసి మన దగ్గర చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఇవన్నీ మనం కట్ చేసుకుందామండి. ఇగో ఈ బెండకాయ చూసారండి ఎంత పొడుగున్నాయో. ఈ లాంగ్ బెండ చూడండి ఎంతెంత పొడుగున్నాయో బెండకాయలు. ఇవి ముదరలేదండి బెండకాయలు, ఇంత పొడవైనా ఇవి ముదరవు. లాంగ్ బెండ. ఇవి ఒక నాలుగు కాయలు పెట్టుకుంటే మనకు చాలా టేస్టీగా ఉంటాయి, పొడుగు కూడా ఉంటాయండి.
ఇక్కడ రెడ్ బెండకాయలు ఉన్నాయి కానీ రెడ్ బెండకాయలు అన్నీ విత్తనాలకేనండి. చూడండి, గ్రీన్ బెండకాయలు చూస్తేనే మనకు తినాలనిపిస్తుంది. ఏ మందు మాకులు లేని కాయలండి ఇవి. ఇవి మనం పూర్తి ఆర్గానిక్గా పండించిన కాయలు, విత్తనాలు మన దగ్గర అవైలబుల్. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఈ బెండకాయలు, పచ్చి నవ్వులుకొని తినేటట్టు ఉన్నాయి. చూడండి, చెట్లు కూడా చాలా హైటు, చాలా పెద్దగా వచ్చినాయి. ఇక్కడ ఇంతకుముందు మొక్కలు పెట్టలేదండి, ఇదే ఫస్ట్ టైము మొక్కలు పెట్టడం. అందువల్ల ఈ చెట్లు అనేది మనకు బలంగా వచ్చాయి. మా బెండ తోటలో బెండకాయలు అండి, అద్దరిపోయే బెండకాయలు. ఇది వైట్, ఇది పెద్ద తెల్ల బెండకాయలు, నాటు బెండకాయలు, పులుసు పెట్టుకునే బెండకాయలు. జిగురు ఎక్కువ ఉంటుంది మనకు, గుజ్జు కూడా మొక్కలలో గుజ్జు కూడా పెరగడానికి ఈ నాటు బెండకాయలు బంక ఉంటుంది కాబట్టి మొక్కలలో గుజ్జు కూడా పెరుగుతుందండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా చూడండి. మనిషి నిలబడెత్తండి బెండ చెట్లు. చూసారండి ఒక్కొక్క చెట్టుకు ఎలా ఉన్నాయో కాయలు. వర్షం వల్ల నిన్న మొన్న కట్ చేయలేదండి. ఈ బెండకాయల గుణం ఏందో మీకు తెలుసు కదా, ఒక్కనాడు కట్ చేయకుంటే ముదిరిపోతాయి. చూడండి ముదిరినాయి విత్తనాలకు. ఇంకా ఇది తెల్ల బెండకాయ అండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చెట్టుకు ఎలా వచ్చాయో కాయలు, ఎంత బాగున్నాయో చూడండి. ముట్టుకుంటేనే చిటుక్కున నిరుగుతున్నాయండి. మా బెండ తోటలోని బెండకాయలు ఎంత పెద్ద పెద్ద ఒక్కొక్క కాయ ఎంత ఎంత పొడవు ఉందో చూడండి. ఇది రెడ్ చెట్టు బెండ అండి. చూసారా ఈ ఆకు ఎంత వెడల్పు ఉందో. ఇది రెడ్ కలర్ తోటి వచ్చిన చెట్టు బెండ. చూడండి ఒక్కొక్క ఆకు ఎంతెంత వెడల్పు ఉందో మీరు చూడొచ్చు. ఇది ఇది ఒకటే ఉందండి. పది విత్తనాలు తెచ్చిండు మాలుడు. పది విత్తనాలు తెస్తే మనకు ఒకటే చెట్టు బతికిందండి. ఈ ఒక చెట్టు ఒక్కొక్క ఆకు వచ్చేసి మన విస్తారాకు కంటే పెద్దగా ఉంది చూడండి.
ఎనిమిది ఫీట్లు వచ్చిందండి, ఇప్పుడే పూత వచ్చింది. ఇగో నా హైట్ కంటే ఎక్కువ ఉంది. ఇగో ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి. దీని కాండం కూడా చూడండి, ఈ చెట్టు చూడచారా ఎంత బలంగా వచ్చిందో. ఇది రెడ్ చెట్టు బెండ. ఇగో ఇది పూత అండి. ఇగో చూడండి పూత కూడా ఎలా వచ్చిందో, రెడ్ చెట్టు బెండ. మీకు సూచించాను కదండి, మొఖాలల్లో జిగురు వచ్చే బెండకాయలు, జిగురు ఎక్కువగా ఉండి పులుసు పెట్టుకునే బెండకాయలు ఇవేనండి. చూసారా, ఒక రెండు మాత్రమే వచ్చాయి. ఈ దేశవాళీ బెండకాయలు ఇప్పట్లో ఈ పంట అంతరించి అంతరించిపోతున్న విత్తనాలను మనం సేవ్ చేస్తున్నామండి. సేవ్ చేసి మీ అందరికి ఇస్తున్నాను కాబట్టి ఈ విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇవి ముండ్ల బెండ చూసారా, ముండ్లు ముండ్లు నూగు నూగు కుచ్చుకపోతున్నాయండి ఇవి. ఇవి అన్ని ముండ్లు. ఈ ముండ్ల బెండ విత్తనాలు కూడా సేవ్ చేస్తున్నాండి. ఇదంతా మా పెరటి తోట అండి. చూసారా మా పెరటి తోట ఇదంతా. ఇంకో బంతిపూలండి, చూసారా బంతిపూల లైన్. ఇక్కడ చిట్టి క్యాప్సికం ఉన్నాయండి. మీకు చూంచుదాం అనుకున్నా కదా, మీకు ఇప్పుడు సేలుకు పెట్టిన ఇయేనండి చిట్టి క్యాప్సికం. చిట్టి క్యాప్సికం కూడా కట్ చేస్తున్నాండి. చూశారు కదా చిట్టి క్యాప్సికం ఇంతే ఉంటాయండి చెట్లు, ఇంతే ఉండి మన కాయలు వస్తాయి. ఇగో పండు కాయలు క్యాప్సికం. ఇగో వర్షాలకి ఇగో ఇట్లా ఖరాబ్ అవుతున్నాయండి. చూసారా వర్షానికి ఖరాబ్ అయినాయి చిట్టి క్యాప్సికం. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇగో చూడండి, ఇంకా మునం పెట్టి తెంపుతున్నా, ఒకరోజు కూర అవుతుంది కదా అని. పండ్లు పాకానికి వచ్చినాయండి. ఇంకా వర్షాలకు ఖరాబ్ అయినాయి. ఇంక ఇవి ఈడబడితే ఇక అవే మొలుస్తాయండి, అందువల్ల అన్నీ వేస్తున్నా. ఈ తెంపుతుంటేనే మళ్ళీ మన కాయలు కూడా మంచిగా వస్తాయండి. ఇక్కడ దోరగాయలండి, టమాటాలు, ఇవి కూడా తెంపుతున్నా. ఇవి చూసారా పచ్చికాయలు, పచ్చికాయలు పచ్చడికి బాగుంటాయని తెంపేస్తున్నాండి.
మంచిగా పాకానికి వచ్చినాయి, పచ్చడికి బాగుంటాయి. చూడండి ఇక్కడ పచ్చిమిరపకాయలండి. చూసారా, ఇదంతా పచ్చిమిరపకాయ తోట మాది. చూడండి కొన్ని అయితే తెంపుతున్నాయి ఇప్పుడు. మొన్న మొత్తం తెంపినండి, వీడియో చేయలేదు, వర్షానికి ఖరాబ్ అయితే ఏమని మొత్తం తెంపేసిన. చూడండి ఇక్కడ చూసారండి మొదళ్ళ కంచె కాయలు, పచ్చిమిరపకాయలండి. చూడండి ఎలా ఉన్నాయో కాయ, ఎంతెంత పొడుగుందో చూడండి. చూడండి అడుగుల బాగానే ఉన్నాయండి. ఫోటోలు ఇగో చూడండి, వీడియోలకు కూడా రావట్లేదు. చూడండి ఎంత పొడుగున్నాయో కాయలు. ఇగో చూడండి భూమిని పట్టుకొని కాస్తున్నాయి, భూమి కాంతున్నాయండి పొడవు. ఇప్పుడు మన కాయ తయారైందే కోసుకుంటున్నాం. ఈ కోస్తుంటేనే మన కొత్త కాయ అనేది వస్తుంది. మొన్న పాపకాడికి పోయిందండి, పాపకాడికి పోయేటప్పుడు తెంపకపోయినా. ఈ మధ్యన వీడియోలు తీయడానికి కూడా టైం ఉండట్లేదండి. చూసారా ఎంత ఎంత పొడవు ఉన్నాయో, జానడికి ఎక్కువనే ఉన్నాయండి. చూడండి ఇవి బ్లాకు ఇవి బ్లాక్ మిర్చి అండి. కారపొడి గిట్ట బాగుంటాయి, కారం కూడా బాగుంటాయి ఈ కాయలు. అందువల్ల ఇవి కూడా కొన్ని పెట్టాను. చూడండి ఒక్కొక్క కాయ మస్తులా ఉందండి, బజ్జీలకు సరిపోయేంతలా ఉంది. చూసిరా బజ్జీ కాయలా ఉన్నాయి. ఇదంతా మా పెరటి తోట అండి. పెరటి తోట, బంతిపూలు చూసారా, పసుపు ఇవన్నీ ఉన్నాయండి. ఇగో ఇదంతా తోటకూర విత్తనాలండి. ఇదంతా గుమ్మడి. చూడండి ఎలా ఉందో మా పెరటి తోట. ఇక్కడ ఒక నాలుగు నల్లంకాయలు ఉన్నాయండి. చూసారా, ఇవి కూడా కట్ చేస్తున్నా. నా మందం వెళ్తున్నాయండి. మా సార్ తినడు మోకాళ్ళ నొప్పులతోటి. ఏం చేయాలి, నాకు ఇష్టం అండి ఇవి, అందువల్ల నేను మాత్రం వండుకుంటా, తెంపేస్తున్నా.
చాలా పొడవు వస్తాయండి. ఇవి అన్నీ అడ్డం పడ్డాయండి వర్షానికి. పెద్ద భారీ వర్షం వచ్చింది కదా, వాటికి మొత్తం అడ్డం పడ్డాయి. మా దగ్గర చెంచల కూర విత్తనాలు కూడా రెడీగా ఉన్నాయండి. ఇగో ఇవి చెంచల కూర సీడ్స్ చూసారా ఎంత గెలల గెలలకు ఉన్నాయో. ఈ విత్తనాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చెంచల కూర విత్తనాలు చూడండి. ఇంకో ఇది మా టమాటా తోట అండి. ఇది మా టమాటా తోట ఎలా ఉందో చూడండి. ఇంకా దీనికి కూడా మొత్తం కాయలు వచ్చాయండి. చూసారా నాటు టమాటా, ఇదంతా నాటు టమాటా. ఇగో పాలకూర ఇదంతా ఉన్నాయండి. ఇది అన్నీ ఒకేసారి నార్లు పోసిందండి. ఏం చెట్లు వస్తాయో ఏమో కానీ ఇట్లా పురుగులు కూడా తినిపోతున్నాయి చూడండి ఎలా తింటున్నాయో. ఇది వైట్ పొగడబంతి అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇగో ఇది సీతమ్మ వారి జడ ముద్దండి. చూడండి ఎంత ముద్ద అంటే అంత ముద్ద. ఈరోజు మా పెరటి తోటలో తీసుకున్న హార్వెస్ట్ అండి. నాటు టమాటా, చిట్టి క్యాప్సికం, నల్ల వంకాయలు, గ్రీన్ పచ్చిమిరపకాయలు, తెల్ల పచ్చిమిరపకాయలు, గ్రీన్ లాంగ్ బెండ, నాటు బెండ. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.